హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో సొరకాయతోటి బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. స్నాక్స్ చేయాలనుకుంటే అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఈ సొరకాయ బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సొరకాయ బజ్జీలను ప్రిపేర్ చేయడం కోసం కొంచెం లేతగా సన్నగా ఉండే సొరకాయని తీసుకోండి. మీరు ఎన్నైతే బజ్జీలను ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా సొరకాయ ముక్కను కట్ చేసుకోవాలి. నేనైతే 15 నుంచి 20 బజ్జీలు వచ్చేటట్లుగా ఇలా ఒక పీస్ని కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్క పైన ఉండే స్కిన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వీటిని మరీ పల్చగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప బజ్జీకి బాగా సన్నగా కట్ చేసుకుంటాం కదా, దానికంటే కొంచెం మందంగా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ సొరకాయ ముక్కలు మిగిలిన ప్రాసెస్ చేసేంత వరకు రంగు మారకుండా ఉండాలి అంటే వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ఉంచుకోవాలి. పిండి కలుపుకునేంత వరకు ఈ ముక్కల్ని ఇలాగే నీళ్ళల్లో అయినా ఉంచుకోవచ్చు, లేదంటే కొద్దిసేపు నీళ్ళలో ఉంచి తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకునైనా సరే పెట్టుకోవచ్చు. నేనైతే ఈ ముక్కల్ని కొద్దిసేపు పక్కన పెట్టుకుని పిండిని కలుపుకుంటున్నానండి. అందుకోసం ఒక బౌల్ని తీసుకుని 3/4 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఈ sorakaya bajji మెత్తగా రాకుండా క్రిస్పీగా ఉండాలి అంటే ఈ మాత్రం క్వాంటిటీ బియ్యం పిండిని ఖచ్చితంగా వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ వామును కూడా ఇలా చేతులతో కొద్దిగా నలిపి వేసుకోండి. ఇలా వాము వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా మంచిది. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే చాలా కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోండి. ముందు వీటన్నిటిని ఒకసారి కలుపుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మరీ పల్చగా అలా అని మరీ మందంగా కాకుండా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్లుగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత మీరు ఇలా స్పూన్ని చూసినట్లయితే పిండి ఇలా కరెక్ట్గా కోట్ అవ్వాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుని మనం పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఒక పల్చటి క్లాత్ పైన వేసుకోవాలి. సహజంగానే సొరకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల ఇంకా నీరు ఎక్కువగా బయటకు వస్తుంది. బజ్జీలు వేసుకునే ముందు ముక్కల్ని ఇలా ఒకసారి క్లాత్తో తుడుచుకుని తడి ఆరిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి.
అప్పుడే బజ్జీలు ఎక్కువ ఆయిల్ని పీల్చుకోకుండా ఉంటాయి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెడీ చేసుకున్న సొరకాయ ముక్కలను ఎక్కడా గ్యాప్స్ లేకుండా పిండిని బాగా పట్టించుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మీరు ముక్కలకి పిండిని పట్టించుకునేటప్పుడు ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉన్నట్లయితే మీరు పిండిని ఒక్కసారి బౌల్ అంచులకి ఆంచి అప్పుడు ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి సరిపడా బజ్జీలను వేసుకున్న తర్వాత వాటిని వెంటనే కదపకుండా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలాగే బంగాళదుంపతో కూడా వేసుకుంటాం కదండి, అలాగే కొంచెం పెద్ద సైజులో వంకాయలు ఉంటే వాటితో కూడా ఇలాగే బజ్జీలను వేసుకోవచ్చు. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసుకుని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ sorakaya bajjilu చేసిన వెంటనే చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే టైం గడిచే కొద్దీ కూడా మెత్తబడుతూ ఉంటాయి. మీరు వీటిని అప్పటికప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకుని తీసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ సొరకాయ బజ్జీలను పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి ఎంతో రుచిగా ఉండే ఈ సొరకాయ బజ్జీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.